ప్రభాస్ చేసుకోలేదా?
హ్యాపీ అన్న. ఒక విషయం చెప్పనా, ఒక మనిషిలో లైఫ్ ఆ ఏంటి ఎడుదుడుకులు మనకి కామన్ కదా, కష్టాలు వస్తుంటే పోతూ ఉంటాయి, ఇంక లైఫ్ అక్కడితో ఎండ్ అయిపోదు కదా. ఆమె లైఫ్ ఆమె చూసుకుంది, కష్టపడింది, ఏదో దేవుడి దయ వల్ల మళ్ళీ ఇష్టపడిన వ్యక్తిని మళ్ళీ పెళ్లి చేసుకుంది, హ్యాపీ.
అంటే ఆ డైరెక్టర్
సమంత రెండో పెళ్లి చేసుకుందా, హ్యాపీ. అక్క లైవ్ లో చెప్తున్నా, హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అక్క, నీ లైఫ్ చాలా బాగుండాలా. ఒక తింగిరాబాయి ఈ అమ్మ పెద్ద ఫేమస్ ఆర్టిస్ట్ వాళ్ళ పెళ్ళయింది పెళ్ళయింది పెళ్ళి ఓ అన్ని ఛానల్లో పడేస్తున్నారు.
పడుతుంది.
అన్న ఒక విషయం చెప్పనా, ఆయనకి సమంతకి ఇద్దరికి ఇష్టమైంది వన్ థింగ్, వాళ్ళిద్దరికి ఇష్టమైనప్పుడు మాట్లాడే రైట్స్ మన ఇద్దరికి లేవు, అర్థమవుతుందా?
ఆ, ఆ.
అంటే ఆల్రెడీ
అది కోర్టు అయినా సరే. ఇప్పుడు వాళ్ళ వైఫ్ ఉందంటే వాళ్ళ వైఫ్ నిర్ణయం లేకుండా జరుగుతుంది పెళ్లి. అంత పబ్లిక్ లో అన్ని వీడియోలు చేయాలి, అన్ని ఛానల్ పబ్లిక్ అయితే వాళ్ళ వైఫ్ కు తెలియకుండా ఉంటదా?
తను ఎమోషనల్గా ఒక పోస్ట్ పెట్టింది ఈరోజు, ఇష్టం లేనట్టు, తనకి ఇష్టం లేనట్టు
ఏం పెట్టింది? ఇష్టం లేనట్టు పెట్టిందా? తర్వాత కొన్ని రోజులకైనా యాక్సెప్ట్ చేస్తారు అన్న. ఒక విషయం చెప్తున్నా కదా, ఒక ఇప్పుడు ఒక మనిషి మనం నిజంగా ఒక మనిషిని ఇష్టపడితే కంపల్సరీ వాళ్ళే చేసుకుని రూల్ ఏం లేదన్న. వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, ఫస్ట్ మ్యారేజ్ లో కొంచెం సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయో ఏం తెలియదు కానీ వాళ్ళిద్దరి మధ్య అట్లా అయిపోయింది. ఇప్పుడు నా చేతిని కూడా చేసుకున్నారు కదా, అట్లా అని చెప్పి మనం వాళ్ళన్న ఒక ఆడపిల్లనే చేసుకుంది అని చెప్పి ఎందుకు పాయింట్ ఆఫ్ చేస్తున్నారు? మొగోళ్ళు చేసుకోవట్లేదా? మొగోడు ఇది రెండు మూడు పెళ్లిళ్ళు చేసుకుంటున్నాడు, ఏమన్నా అడుగుతున్నాడా?
చేసుకు.